మోహన్ బాబు గారు సౌందర్య గారిని హెలికాప్టర్ ప్రమాదంలో చేయించాడు, అంతా ఈయనే చేయించాడు అని బిగ్ టీవీలో కొన్ని కొన్ని ఛానల్స్లో న్యూస్ లైవ్లో ప్రచారం అవుతుంది. కంప్లైంట్ ఇచ్చింది చిట్టిబాబు వీరమల్లు అనే వ్యక్తి. ఆయన కంప్లైంట్లో ఏముంది, ఇచ్చిన కంప్లైంట్ నిజమేనా, ఇప్పుడు నా స్టైల్లో తెలుసుకుందాం. ఈ చిట్టిబాబు అనే వ్యక్తి ఎవ్వరికీ తెలియదు. చిట్టిబాబు వీరమల్లు, మోహన్ బాబు గారు, సౌందర్య అందరికీ తెలుసు. జల్పల్లో ఉన్న ఫామ్ హౌస్ సౌందర్యది అని కూడా తెలుసు. ఆ స్థలం సౌందర్యది, కొనుక్కున్నది మోహన్ బాబు గారు. కట్ చేస్తే ఈయన ఇచ్చిన కంప్లైంట్లో సౌందర్యకు ఉన్న ఆరు ఎకరాలు మోహన్ బాబు తీసుకుందామనుకున్నప్పుడు సౌందర్య గారి అన్నయ్య అమర్నాథ్ గారు ఒప్పుకోలేదు. సౌందర్య గారు కూడా ఇవ్వనంటే ఇవ్వనని ససేమిరా అని గొడవ చేశారు. అందుకని హెలికాప్టర్ ప్రమాదంలో ఆమెను లేపేశాడు. కాబట్టి ఆ ఇల్లు ఖాళీ చేయించి అనాథాశ్రమముగా కానీ లేదంటే ఇంకెవరికైనా కానీ తారాదత్తం చేయాలి, లేదా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అని ఈ చిట్టిబాబు వీరమల్లు అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు పోలీస్ స్టేషన్కి. ఇది నిజమా అబద్ధమా అంటే శుద్ధ అబద్ధం. మరి అసలు ఏం జరిగింది? మీ అందరికీ తెలుసు, సౌందర్యకి మోహన్ బాబు మంచి బాండింగ్ ఉంది, మంచి ఫ్రెండ్స్ వాళ్ళు. ఓకే, సౌందర్య గారు చనిపోయేంత వరకు ఆ స్థలం మీద మోహన్ బాబు కన్ను వేయలేదు. సౌందర్య గారు హెలికాప్టర్ ప్రమాదంలో పోయాక సౌందర్య గారి బ్రదర్ కూడా అదే ప్రమాదంలో పోయాడు. కానీ మోహన్ బాబు గారు అక్కడ ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇక సౌందర్య తరపు మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి సౌందర్య గారి తల్లితో మాట్లాడి బేరం కుదుర్చుకొని డబ్బు ఇచ్చి ఆ స్థలాన్ని కొన్నాడు. లీగల్గానే కొన్నాడు. ఎస్, అదే ఇప్పుడు ఉన్న జల్పల్లో ఉన్న ఆరు ఎకరాల మంచు టౌన్షిప్ అనే ఫామ్ హౌస్. ఆయన్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వకుండా ఆయన శత్రువులు గేమ్ ఆడుకుంటున్నారు. ఒక పేరున్న సెలబ్రిటీ పేరు పేరు మీద ఏదైనా కంప్లైంట్ కానీ ఏదైనా వివాదాస్పదమైన మాట కానీ మాట్లాడితే ఈ పర్సన్ కూడా ఫేమస్ అవ్వచ్చు. ఇది బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. సో ఇదనమాట జరిగింది. మరి సౌందర్య ఎలా చనిపోయింది, ఇది చాలామందికి తెలుసు. బీజేపీ పార్టీలో ప్రచారంలో భాగంగా బీజేపీనే ఆ హెలికాప్టర్ని బుక్ చేసింది. కంప్లీట్గా ఆ రోజు మొత్తం సౌందర్య అండ్ టీంకి ఆ హెలికాప్టర్ని కేటాయించింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల హెలికాప్టర్ బ్లాస్ట్ అయింది, అంతే తప్ప ఏ రాజకీయ నాయకుల కుట్ర లేదు, ఏ సినిమా వల్ల కుట్ర లేదు. సౌందర్య గారి మీద ఎవరికీ బాగా ద్వేషము అస్సలు లేదు.
సౌందర్య స్థలం కొనుక్కున్నట్టు సౌందర్యకు కూడా తెలియకుండానే సౌందర్య గారు కాలం చేశారు. సౌందర్య గారి తల్లితో మాట్లాడి అది లీగల్గానే తీసుకున్న స్థలం, దాంట్లోనే ఇల్లు కట్టుకున్నాడు. ఇది స్టోరీ. ఈ చిట్టిబాబు వీరమల్లు అనే వ్యక్తి చెప్పిందంతా శుద్ధ అబద్ధం. ఫేమస్ అవడం కోసం ఏవేవో చేస్తుంటారు. ఇదనమాట స్టోరీ. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.